ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మనకి ఒక మంచి అఫెండర్ బాలబోయిన రమేష్ అని, అతను నేటివ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, విజయవాడకి చెందినవాడు. ఆ అఫెండర్ ని క్యాచ్ చేయడం జరిగింది. మనకి 25-6-2024న మురళీనగర్ ఏరియాలో ఇన్మేట్స్ ఇంట్లో ఉంటుండగా లోపల గడియ పెట్టుకొని తాళం వేస్తే దాన్ని ఇన్సర్టెడ్ హ్యాండ్ గా, అంటే పక్కనే కిటికీ ఉంది, కిటికీ పక్కన డోరు, ఆ డోర్ కి లోపల వాళ్ళు లాక్ చేసుకొని బెడ్రూమ్ లో పడుకున్నారు. సో అలా పడుకున్నప్పుడు ఇతను ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తో ఆ లోపల లాక్ ని బ్రేక్ చేసి ఆ గడియని తప్పించి లోపలికి ఎంట్రీ అయ్యి వారు ఒక బెడ్రూమ్ లో పడుకున్నారు. సెకండ్ బెడ్రూమ్ లో ఒక బీరువా ఉంది. ఆ బీరువా తాలూకా తాళాలు కూడా బీరువాకు దగ్గరలోనే అవైలబుల్ గా పెట్టారు. సో ఆ తాళాలతో బీరువా ఓపెన్ చేసి అందులో ఉండే సుమారు 25.5 తులాల బంగారం పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు 245/24గా మనము రిజిస్టర్ చేయడం జరిగింది కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో. అప్పటి నుంచి కూడా అసలు మనకి వాంటెడ్ క్రిమినల్, నేను వచ్చిన నుంచి కూడా ఆల్రెడీ మనకి ఎంవీపీలో అండ్ కంచరపాలెం అదర్ 3 టౌన్ ఏరియాలో జరిగాయి. ఐడెంటిఫై చేసాం ముద్దాయిని, బట్ చిక్కడు దొరకడు అనే విధంగా చాలా మాకు కూడా ఛాలెంజింగ్ టాస్క్ అయ్యింది. అది అసలు సెల్ ఫోన్ యూజ్ చేయడు, ఏ రకంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనకి లభ్యం కాలేదు. సో టీమ్స్ అయితే మాత్రం నేను 4 టీమ్స్ పెట్టడం జరిగింది. కంచరపాలెం లిమిట్స్ లో చేసినట్టు మాకు ఐడెంటిఫై అయ్యాడు, ఎంవీపీలో చేసినట్టు ఐడెంటిఫై అయ్యాడు. So Kancharapalem and CCS, MVP అంటే ఈ ద్వారకా ఐడి పార్టీ, అదరు అందరి ఎఫర్ట్స్. అసలు ఏసీపీ గారు అయితే డైరెక్ట్ గా వెంకటరావు గారు చాలా వాచ్ చేసి వాటిని క్యాచ్ చేయడంలో మాత్రం ఒక 20 డేస్ అట్లా మేము కూడా గాలం వేసి పట్టినట్టుగా పట్టడం జరిగింది. అంత ఈజీ మాత్రం కాదు ఇతను క్యాచ్ చేయడము. 2019 నుంచి చేస్తున్నాడు, ఎవరికి దొరకకుండా.
ఎంత పోయింది అంటే 11 కేసులు.
729 గ్రాములు.
129 గ్రాములు అంతా రికవరీ అయితే చేస్తాం.
Okay madam.
అదే రఘునందన్ అని ఉన్నాడు కదా ఫ్రెండ్, జైల్లో పరిచయం అయినటువంటి ఫ్రెండ్, వీళ్ళిద్దరూ కలిసి చేశారు.
మేడం, రఘునందన్ కూడా అరెస్ట్ చేశారండి.
రఘునందన్ ఎక్కడ మేడం? వైజాగ్.
500 గ్రామ్స్ అదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ప్రెసెంట్ నుంచి ఈ జూన్ 25 వరకు
అంటే ఇక్కడే ఉండి చేస్తాడా, వెళ్ళొస్తున్నాడు?
ఇక్కడే షీలానగర్ లో రూమ్ తీసుకున్నాడు.
పిల్లలు మన పోలీసు
లో ఒక సెల్ ఫోన్ అఫెన్స్ ఇబ్రహీంపట్నంలో చేశాడు. సెల్ ఫోన్ దొంగలించగానే అక్కడ క్యాచ్ చేశాడు, అక్కడ కేసు అయింది, అరెస్ట్ అయ్యాడు, కేసు అయింది. ఆ తర్వాత అంటే వీళ్ళ తండ్రి గారు 2000 అంటే ఇతనికి 15 సంవత్సరాలు వయసు అప్పుడే చనిపోయారు. ఒక అన్నయ్య ఉన్నాడు, అక్కడ చికెన్ షాపు పెట్టుకున్నారు ఇబ్రహీంపట్నంలో. అన్నయ్యకి ఇతనికి కొంచెం క్లాషెస్ ఉండడం వలన వీడు ఇల్లు విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి అప్పటి నుంచి కూడా దొంగతనాలు చేయడము అట్లా తిరిగాడు. అప్పుడు గతంలో అయితే కేసెస్ విజయవాడలో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి. ఆ కేసెస్ లో అరెస్ట్ అయ్యాడు. అంటే మొత్తం 13 కేసులు బిఫోర్ ఈ ఇప్పుడు క్యాచ్ చేయక ముందు 13 కేసుల్లో అరెస్ట్ అవడం జరిగింది. జైల్లో కూడా ఉన్నాడు. జైల్లో ఉండేటప్పుడు వీడికి రఘునందన్ అనే వాడితో పరిచయం ఏర్పడింది. ఆ రఘునందన్ కూడా ఇద్దరు కలిసి ఇంకా అఫెన్సెస్ చేయడం మొదలు పెట్టారు. అంటే వాడు ఎక్కువగా ఇంటి లోపలికి వెళ్ళేవాడు కాదు, బట్ బయటనే ఉండి చేస్తూ వీడు దొంగిలించినటువంటి బంగారం అయితే ఏంటి, అదర్ విలువైనటువంటి వస్తువుల్ని అమ్మడము, డబ్బులు తెచ్చివ్వడము, బాగా జల్సాలు చేయడము, జూదం ఆడడము, ఈ రమ్మీ గేమ్ ఎక్కువగా ఆడడము, బోల్డ్ అన్ని బెట్టింగ్స్ అవన్నీ చేస్తుండడము, గోవా అండ్ అదర్ ట్రిప్స్ కి వెళ్ళడము, బాగా ఎంజాయ్ చేయడము, బాగా లగ్జూరియస్ లైఫ్ వీళ్ళైతే గడపడం జరిగింది. 2023 అక్టోబర్ నుంచి వీళ్ళు షీలానగర్ ఏరియాలో ఇల్లు ఒకటి అద్దెకి తీసుకొని వీళ్ళిద్దరూ ఉన్నారు. ఉండి సెప్టెంబరు ఆ టైంలో ఎంవిపిలో కూడా అఫెన్సెస్ చేశారు. అసలు ఫస్ట్ ఎంచుకోవడం ఎంవిపి, ఎందుకంటే రిచ్ పీపుల్ ఉండేటటువంటి ఇదనేసి. వీడు ఎక్కువగా బయట లాక్ చేసే హౌసెస్ కి వెళ్ళడు, ఇంట్లో ఉంటుండగానే వెళ్తాడు. అది వీడి ఇది. అంటే మనం ఏంటంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉంటున్నామంటే, ఇన్మేట్స్ కి నేను చెప్పేది పబ్లిక్ కి, గడియ ఇలా గడియ పెడతారు, పక్కనే కిటికీ ఉంటది, కిటికీకి ఆ తలుపులు కూడా వేసుకోరు, మరి గాలి వస్తుందో ఏమని. అది ఓపెన్ చేసి ఉంటది, ఈ గడి ఉంటది. ఈడొచ్చేమో ఇట్లా ఇట్లా గడిగా ఇలాగ అన్నప్పటికీ గడి వచ్చేస్తుంది, లోపలికి ఎంట్రీ అయిపోతాడు. ఏ బెడ్రూమ్ కూడా తాళాలు వేయరు, ఏమీ ఉండదు, ఏమీ చెయ్యరు. సో డైరెక్ట్ గా వెళ్ళిపోతారు. బెడ్రూముల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, నైట్ ఈ పుస్తెల తాడు, నల్ల పూసలు అన్ని తీసి టేబుల్ మీదే పడేస్తారు, ఏది లాక్ చేయరు. ఏ బీరువాలు ఏవి కూడా లాక్ చేయరు. ఒకవేళ లాక్ చేసినా పక్కనే, లేకపోతే ఆ బీరువాకి అయినా తాళం తగిలించేసి ఉంచేస్తున్నారు. సో ఈ అఫెండర్ కి అవన్నీ కూడా ఫెచింగ్ పాయింట్స్ గా ఉన్నాయి. ఇమీడియట్ గా వాడికి దొరికినంత దోచుకొని వెళ్ళిపోతున్నాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎవరికి చిక్కట్లేదు. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సిపి సార్ అయితే, సార్ వచ్చిన తర్వాత నేను బాలబోయిన రమేష్ అని అనగానే వాడిని క్యాచ్ చేయాలి ఎలా అయినా సరే అన్నారు. ఇంకా మరి మేము కూడా అసలు నేనైతే ఫస్ట్ నుంచి కూడా జనవరి నుంచి కూడా మా వాళ్ళకి ఎవ్రీ మంత్ క్రైమ్ మీటింగ్ అయితేనేంటి, ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్ లో అయితేనేంటి, నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే ఇది డిటెక్ట్ చేయాలి అని చెప్పి చెప్పడము. సిఐలు తర్వాత ఎస్ఐలు, మన ఇక్కడ వెస్ట్ సిఐ అయితేనేంటి, ఏసీపీ గారు అయితేనేంటి, ఇది గ్రేవ్ అఫెన్స్ మనకి వెస్ట్ లో జరిగింది. 25.5 తులాలు గోల్డ్ గ్రేవ్ అఫెన్స్ అయిపోయినప్పటికీ ఇంకా మనకి ప్రెజర్ కూడా పెరిగింది. ఎట్లా అయితేనేంటి, main CCS team Shekhar and Reddy, Raju and Augustine, వీళ్ళని ఒక టీమ్ గా పెట్టేశాము. ఇంకా కంపల్సరిగా క్యాచ్ చేయాల్సిందే అని చెప్పాము. సో వీళ్ళ ఎఫర్ట్స్ అయితే మాత్రం చాలా చెప్పుకోదగ్గవి, గొప్పవి. అందరూ కూడా సమిష్టిగా చేశారు. ఈ రోజు మనకి 11 కేసులు డిటెక్ట్ అయ్యాయి. ఎంవీపీలోను 5 కేసులు అండ్ 3 టౌన్ లోను అండ్ కంచరపాలెంలోను 11 కేసులు డిటెక్ట్ అయ్యేవి. ఈ అన్నిట్లో కూడా అంటే రికవరీ ఇంకా చేయాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఒక 77 గ్రాములు గోల్డ్ రికవరీ చేసాము. ఒక మంచి బైక్ ఒకటి రికవరీ చేసాము. ఏముంది, అబ్బో ఇది తీసుకెళ్ళిపోవడము, ఇష్టానుసారం ఏంటి ఖర్చు పెట్టడము, కొనుక్కోవడము, హ్యాపీగా ఎంజాయ్.